Hi guys, welcome to our channel. Today Sai Pallavi. So Sai Pallavi గురించి మనం కొన్ని మాటలు. తనదైన నటనతో యూత్ ఆడియన్స్తో పాటు ఫ్యామిలీస్కి దగ్గరైంది సాయి పల్లవి. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ తన క్రేజ్ని మరింత పెంచుకుంటుంది. ప్రస్తుతం ఆమె చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే సాయి పల్లవి సీతగా కనిపించనుందని న్యూస్ కొన్నాళ్ళుగా ప్రచారంలో ఉన్న సంగతి తెలిసిందే. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రానప్పటికీ సీతగా సాయి పల్లవి నటించడం కన్ఫర్మ్ అని తెలుస్తుంది. దంగల్ ఫేమ్ నితేష్ తివారీ దర్శకత్వంలో రణబీర్ కపూర్ శ్రీరామ్గా రామాయణం తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో సీత పాత్ర కోసం పలువురు స్టార్ హీరోయిన్ పేర్లు వినిపించగా ఫైనల్గా సాయి పల్లవిని ఫిక్స్ చేశారు. రీసెంట్గా ఈ చిత్రాన్ని ముంబైలోని ఓ స్టూడియోలో పూజ కార్యక్రమాలతో ప్రారంభించారట. తాజాగా సాయి పల్లవి ముంబైలో కనిపించడంతో ఈ వార్త నిజమేనని తెలుస్తుంది. అలాగే ఈ మూవీకి మ్యూజిక్ చేయడం కోసం ఇద్దరు ఆస్కార్ విన్నర్స్ రంగంలోకి దిగారు. Indian Oscar winner A R Rahman, Hollywood Oscar winner Hans Zimmer కలిసి భారతీయ రామాయణానికి మ్యూజిక్ చేయడానికి సిద్ధమయ్యారట. వీరిద్దరు కలుస్తున్న పాటతో ఫోటోతో పాటు ముంబైలో ఉన్న సాయి పల్లవి ఫోటో సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ను శ్రీరామనవమి రోజున ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారట. దాదాపు పన్నెండు భాషల్లో మూడు భాగాలుగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. తెలుగు వెర్షన్కు త్రివిక్రమ్ మాటలు అందిస్తున్నారు. అల్లు అరవింద్, మధు మంతెనతో పాటు బాలీవుడ్ నిర్మాణ సంస్థలు భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. సో రామాయణం కోసం ముంబైలో Sita. Thank you. Subscribe. Please keep watch, subscribe my YouTube channel.